మన బంధువులతో, మన స్నేహితులతో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే మంచితనం తగ్గిపోయింది, స్వార్థం పెరిగిపోయింది. జాగ్రత్తగా లేకపోతే నష్టపోయేది నీవే, గుర్తుపెట్టుకో. లంచం ఇవ్వడం, తీసుకోవడం రెండూ తప్పే. లంచాన్ని ఉపేక్షించకండి, భవిష్యత్తును అంధకారం కానివ్వకండి. అవినీతి రహిత సమాజం కోసం కృషి చేద్దాం.
ఆకాశం వంక చూస్తే జాబిల్లి కదులుతూ కనిపిస్తుంది, కానీ నిజమేమిటంటే కదిలేది మేఘాలు. జీవితంలో కొందరు మనతో మంచిగా ఉంటారు, కానీ నిజమేమిటంటే మనతో నటిస్తారు అంతే.
ఈరోజు దేశంలో నిజాయితీగా ఉండేవి ఆకలి చావులు, అవినీతి, అక్రమాలు, భూ కబ్జాలు, నిరుద్యోగం, అంటరానితనం, బానిసత్వం, కులమత భేదం ఇవే.
డబ్బు, హోదా, అందం ఇదేదీ శాశ్వతం కాదు. పచ్చని ప్రేమాభిమానాలే శాశ్వతం. ప్రేమగా ఒక పలకరింపు, ఆప్యాయతతో ఒక చిరునవ్వు బోలెడంత సంతోషాన్నిస్తాయి. ప్రేమ ఆప్యాయతలే శాశ్వతం.
పూలదండ అందంగా కనిపిస్తుంది, కానీ దాన్ని అల్లిన దారం మాత్రం కనిపించదు. అలాగే గోడ మీద ఫోటో ఫ్రేమ్ అందంగా కనిపిస్తుంది, కానీ దాన్ని మోస్తున్న మేకు మాత్రం కనిపించదు. అలాగే జీవితం కూడా అంతే. గెలుపు మాత్రమే కనిపిస్తుంది, దాని వెనకాల ఉన్న కష్టం మాత్రం ఎవరికి కనిపించదు. నన్ను మంచిగా అర్థం చేసుకుంటే మంచిగా కనిపిస్తా, చెడుగా అర్థం చేసుకుంటే చెడుగా కనిపిస్తా. లోపం నాలో లేదు, నువ్వు నన్ను చూసే విధానంలో ఉంది. అర్థమైందా?
అన్ని ఉన్న వాళ్ళకి నువ్వు ఎంత పెద్ద సహాయం చేసినా అది వాళ్ళ దృష్టిలో చిన్నదిగా కనిపిస్తుంది. కానీ ఏమీ లేని వాళ్ళకి పిడికెడు అన్నం పెట్టి చూడు, వాళ్ళ దృష్టిలో నువ్వు దేవుడిలా కనిపిస్తావు.
బండ మీద నీళ్లు పొయ్యకు, ఎందుకంటే అది పీల్చింది లేదు. మూర్ఖుని ముందు నోరు మెదపకు, ఎందుకంటే వాడు అర్థం చేసుకోలేడు. గుర్తుపెట్టుకో. బంధువులు బంధువులని ఎగిరెగిరి పడకు, ఎందుకో తెలుసా? నువ్వు బాగుపడితే కుళ్ళుకునేది వాళ్ళే, నువ్వు నష్టపోతే ముందుగా సంతోషపడేది వాళ్ళే. ఎదిరించి పోరాడే శత్రువు కన్నా నమ్మించి నట్టెట్లో ముంచే రక్త సంబంధికులే చాలా ప్రమాదకరం, గుర్తుపెట్టుకో.
జీవితంలో బాగా గుర్తుపెట్టుకో, అన్ని ఉన్న వాళ్ళకి నువ్వు ఎంత పెద్ద సహాయం చేసినా అది వాళ్ళ దృష్టిలో చిన్నదిగా కనిపిస్తుంది. కానీ ఏమీ లేని వాళ్ళకి పిడికెడు అన్నం పెట్టి చూడు, వాళ్ళ దృష్టిలో నువ్వు దేవుడిలా కనిపిస్తావు. ఇది నిజం, ఇదే సత్యం.
పోగొట్టుకున్న దానికోసం వెనక్కి తిరిగి వెతుక్కుంటూ సమయం వృధా చేసుకోకండి. ఎందుకంటే జీవితం అంటే వెనక్కి ప్రయాణించడం కాదు, ధైర్యంగా ముందుకు ప్రయాణించడం. గుర్తుపెట్టుకోండి. మనసు నిండా స్వచ్ఛమైన ప్రేమ ఉన్న వారికి గుండెల నిండా బాధ, ఎన్నో నిద్రలేని రాత్రులు ఖచ్చితంగా ఉంటాయి.
డబ్బుకి బానిసైనా పర్వాలేదు, కానీ ప్రేమకు బానిసవ్వద్దు. ఎందుకంటే డబ్బు ఏదో ఒక రోజు నిన్ను గొప్పవాణ్ణి చేస్తే, ప్రేమ నిన్ను ఏదో ఒక రోజు పిచ్చివాణ్ణి చేస్తుంది. విలువైన నీ కన్నీళ్లు నీకు విలువ ఇచ్చే వారి కోసమే కార్చు, అంతేగాని నిన్ను విలువలేని వాడిగా చూసే వాళ్ళ కోసం అస్సలు వృధా చెయ్యకు, గుర్తుపెట్టుకో.
ఉన్నవాడు చచ్చిపోయాడని విగ్రహం పెట్టి మాల వేయడం కన్నా లేనివాడు చనిపోకూడదని ఆకు వేసి అన్నం పెట్టడం మిన్న, గుర్తుపెట్టుకోండి. తెలివిగా మాట్లాడడం గొప్ప విషయం కాదు, తెలిసినంత అవసరమైనంత మాత్రమే మాట్లాడడం గొప్ప విషయం.
మనకంటే ముందు ఎంతో మంది బలవంతులు, ధనవంతులు ఉండే ఉంటారు. బ్రతికారో చనిపోయారు. ఇక్కడ వారి ధనము బలము ఏదీ తోడు రాలేదు, వాళ్ళు చేసుకున్న కర్మలు తప్ప. రేపు మన పరిస్థితి కూడా అంతే, గుర్తుపెట్టుకోండి.
మంచితనమనే ముసుగులో గొంతు కోసేవారుంటారు, వింటే ఉంటూ గోతులు తవ్వేవారుంటారు. పొరపాటున కూడా ఎవ్వరిని అతిగా నమ్మకండి. మనిషిని చూస్తాము కానీ మనసును చూడలేము కదా, గుర్తుపెట్టుకోండి.
కొన్నిసార్లు వాదించి బాధపడడం కన్నా తప్పు నాదే అని మౌనంగా ఉండడమే చాలా మంచిది, గుర్తుపెట్టుకో.
జీవితం అంటే ఆషామాష కాదు. కష్టాలు పడాలి, కష్టాన్ని చూడాలి, కన్నీళ్లు కార్చాలి, ఎన్నో అవమానాలు ఎదుర్కోవాలి, నిద్రలేని రాత్రులు గడపాలి, పస్తులున్న ఆకలి ఆహారం విలువ తెలుసుకోవాలి, ఎన్నో వదులుకోవాలి, ఎందరినో వద్దనుకోవాలి. వీటన్నిటిని దాటనిదే నీ జీవితం ముగిసిపోదు, దాటకుండా జీవితం వదిలిపెట్టదు, గుర్తుపెట్టుకో.
జీవితంలో జరిగిపోయిన దాని గురించి ఆలోచించకూడదు, జరుగుతున్న దాన్ని గమనించాలి, జరగబోయేదానికి సిద్ధంగా ఉండాలి. అప్పుడే జీవితం సంతోషంగా ఉంటుంది, గుర్తుపెట్టుకో.
ప్రతి ఒక్కరూ ప్రశ్నించుకోవాలి, నేనేంటి, నా ఆలోచనలేంటి, నా గమ్యమేంటి, నా బ్రతికేంటి, ఎవరిని అడగాలి, ఎవరిని ప్రశ్నించాలి? కక్ష కట్టిన కాలాన్న, పగబట్టిన పరిస్థితులనా, సాధిస్తున్న సమస్యలనా, నటించే మనుషులనా, మాయ చేసే మనసున, ఎవరిని అడగాలి, ఎవరిని ప్రశ్నించాలి అని తెలుసుకోండి.
జీవితంలో మనిషి త్వరగా పెరగాలి, ఎదగాలి అని ఆశపడడంలో తప్పు లేదు. కానీ కలుపు మొక్క పెరిగినంత త్వరగా తులసి మొక్క పెరగదు. అవినీతిపరుడు ఎదిగినంత త్వరగా నిజాయితీపరుడు ఎదగడు.
వాళ్ళు మారిపోయారు, వీళ్ళు మారిపోయారని బాధపడుతూ కూర్చోకు. వాళ్ళు అవసరాన్ని బట్టి మన దగ్గర అలా ప్రవర్తించారని మనమే తెలుసుకోవాలి, గుర్తుపెట్టుకో.
డబ్బు ఉందనో అదృష్టం కలిసొచ్చిందనో గర్వంతో ఎదుటి వ్యక్తిని హేళన చెయ్యకండి. వందేళ్లు బ్రతికినా కాటికే, వంద కోట్లు కూడబెట్టినా కూటికే అన్న విషయం గుర్తుపెట్టుకోండి.
మారింది మనిషి, కాలం కాదు. మోసం చేసేది మనిషి, కాలం కాదు. తప్పులు చేసేది మనిషి, కాలం కాదు. మనిషి చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి, మనిషి మనుగడ సాగించడానికి కాలం మీద నింద మోపుతున్నాడు అంతే తప్ప చేసిన తప్పు ఒప్పుకోడు. కాలం తన విధిని తను నిర్వహిస్తూ వెళుతుంది అంతే. నిజాలు వినడానికి కష్టంగా ఉంటుంది, ఇదే నిజం.
మనిషికి పొగరున్న పర్వాలేదు కానీ నటన ఉండకూడదు. కలుపుగోలుగా ఉండకపోయినా పర్వాలేదు కానీ కల్తీ స్వభావం ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి.
కాకి ఎవ్వరికి కీడు చేయలేదు, అయినా కాకి అంటే ఎవ్వరికి ఇష్టం ఉండదు. కోకిల ఎవ్వరికి మేలు చేయలేదు, అయినా కోకిల అంటే అందరికీ ఇష్టమే. మాట్లాడే విధానాన్ని బట్టి వారి స్థాయిలు నిర్వహించబడతాయి. మనుషులు కూడా అంతే. ప్రేమగా మాట్లాడితే అందరూ బంధువులే, కటువుగా మాట్లాడితేనే బంధువులు కూడా విరోధులుగా మారుతారు, గుర్తుపెట్టుకోండి.
పేదవాడు కడుపు నింపుకోవడం కోసం తెగిస్తాడు, ధనవంతుడు ఆధిపత్యం కోసం తెగిస్తాడు. కానీ ఈ రెండు చెయ్యలేక మధ్యతరగతి వాడు సర్దుకుపోయి బ్రతికేస్తాడు, గుర్తుపెట్టుకో.
నలుగురు ఏమనుకుంటారో నీకు అనవసరం. ఎదుటివారి మాటలు పట్టించుకొని టైం వేస్ట్ చేసుకోకు. నీకు తోసిన మంచేదో చెడేదో నీకు తెలుసు. ప్రతిదీ ఒకరి దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. చెప్పేటోడు చేరదీస్తాడా, అనేటోడు ఆదరిస్తాడా, వినేటోడు విలువనిస్తాడా? ఎవ్వడికి ఏమీ చెయ్యడు, చేసినట్టు నటిస్తాడు అంతే, గుర్తుపెట్టుకో. జీతం కోసమే పనిచేసేవాడు జీవితం కోసం పని చెయ్యడు. జీవితం కావాలనుకుంటే జీతం కాదు, తనకంటూ ఒక లక్ష్యం ఉండాలి. లక్ష్యం ఉన్నవాడు తన లక్ష్యం కోసం పనిచేసుకుంటాడు. ఏ లక్ష్యం లేనివాడు లక్ష్యం ఉన్నవాడి దగ్గర పనిచేస్తాడు, గుర్తుపెట్టుకోండి. అన్నం పెట్టే కొంపలకే కన్నాలు వేసే రోజులివి. ఎవరిని నమ్మాలో ఎంతవరకు నమ్మాలో అస్సలు అర్థం కాని అంతు చిక్కని కలికాలం. జాగ్రత్తగా లేకపోతే మోసపోయేది మనమే, మన కుటుంబమే, గుర్తుపెట్టుకోండి.
ప్రతి చోట ఆలోచించడం ఎంత అవసరమో ప్రతి చోట నేర్చుకోవడం కూడా అంతే అవసరం. జీవితంలో బాగా గుర్తుపెట్టుకో.
జీవితంలో బాగా గుర్తుపెట్టుకో. ప్రేమ స్వార్థం, మనసు స్వార్థం, మాట స్వార్థం, మనిషి స్వార్థం ఈ కలికాలంలో గుర్తుపెట్టుకో.
మనం చేసే పనిలో నిజాయితీ, మనం మాట్లాడే మాటలో నిజమున్నంత వరకు ఎదుటివారు ఎంత పెద్ద మనిషి అయినా భయపడాల్సిన అవసరం లేదు, గుర్తుపెట్టుకో.
ఒక్కొక్కసారి నీ నిజాయితీ, ధైర్యం, తెలివితేటలు ఇవేవి నిన్ను గెలిపించలేనప్పుడు ఓర్పు, సహనం మాత్రమే నిన్ను గెలిపించగలవు. గుర్తుపెట్టుకో. మాట చిన్నదే అయినా మనసును గాయపరుస్తుంది. ఒక చిన్న అబద్ధం అనుబంధాలను తెంచేస్తుంది. ఒక చిన్న రంధ్రం పెద్ద ఓడను ముంచేస్తుంది. కారణం చిన్నదే, కానీ ఫలితం జీవితకాలం. గుర్తుపెట్టుకోండి.
నిర్లక్ష్యం అనే పదం చాలా చిన్నది, కానీ దాని వలన కలిగే గాయం చాలా పెద్దది. అందుకే దేనిని ఎవరిని ఎప్పుడు నిర్లక్ష్యం చెయ్యకండి. గుర్తుపెట్టుకోండి.
మనతో పాటు అందరి జీవన విధానంలో మార్పు కోసం జీవిద్దాం. అనుక్షణం మార్పు చెందే ఈ సృష్టిలో మనం కూడా సృష్టి ధర్మానుసారంగా మారుతూ, మార్పును స్వాగతిస్తూ, అనుసరిస్తూ, ఆస్వాదిస్తూ ఉండాలి. అప్పుడే కొత్త కొత్తగా ఉంటుంది జీవితం.
గాలి, నీరు, నిప్పు, ఆహారం, నిద్ర మనిషికి ఎంత ప్రధానమైనవో మనశ్శాంతి కూడా అంతే ప్రధానమైనవి. ధనం, పదవి, కీర్తి ప్రతిష్టలు లాంటివి ఎన్ని ఉన్నా మనశ్శాంతి లోపిస్తే ఆ జీవితం దుర్భరం. గుర్తుపెట్టుకోండి. అన్ని వ్యాధుల్లో కల్లా భయంకరమైన వ్యాధి అహంకారం. అది సోకిన వారు సంతోషంగా ఉండరు, ఎదుటి వారిని సంతోషంగా ఉండనివ్వరు. గుర్తుపెట్టుకో. రాత్రి పడుకుంటే పొద్దున లేస్తామో లేదో తెలియని బ్రతుకులు. ఆ మాత్రం దానికి స్వార్థం, కుళ్ళు ఎందుకు? జీవితమే నాటకం. అందులో మళ్ళీ మీరు కొత్తగా నటించడానికి ఏమీ లేదు. మనస్ఫూర్తిగా జీవిద్దాం, అదే ఆరోగ్యం, ఆనందం. గుర్తుపెట్టుకో.
మనిషి ఎదగడానికి ఎన్నో పెట్టుబడులు పెడతాడు, ఎన్నో వ్యాపారాలు చేస్తాడు. అయినా సరైన ఫలితం వస్తుందో రాదో తెలియదు. కానీ మంచితనం, మానవత్వం అనే పెట్టుబడి పెడితే అది ఎప్పటికైనా సరైన ఫలితాన్ని ఇస్తుంది. గుర్తుపెట్టుకో.
గాలి మన కంటికి కనిపించకపోయినా మనకు ప్రాణం పోస్తుంది. అలాగే మనం చేసే మంచి పనులు పది మందికి తెలియకపోయినా పర్వాలేదు, కానీ మనం చేసే సాయం వలన ఒకరికి ఉపయోగపడినా, ఒకరి జీవితంలోనైనా సంతోషం వస్తే చాలు, అంతే.
ఒక వ్యక్తిని అపార్థం చేసుకునే ముందు ఆ వ్యక్తి గతంలో మనతో ఎలా ఉండేవారో గుర్తు చేసుకుంటే నిజ నిజాలు అర్థమవుతాయి. ఒక్కొక్కసారి మన కళ్ళే మనల్ని మోసం చేస్తాయి. అందుకే గతాన్ని మర్చిపోకూడదు. గుర్తుపెట్టుకో.
సంపాదించడం అంటే కేవలం డబ్బే కాదు, మనుషుల్ని, విలువల్ని, కష్టాల్లో ఉన్నప్పుడు మనల్ని గట్టెక్కించే వారిని, ఆపదలో ఉన్నప్పుడు మనల్ని ఆదుకునే వారిని, బాధల్లో ఉన్నప్పుడు మనకు ధైర్యం నింపే వారిని,
మన కోపాన్ని అర్థం చేసుకునే వారిని సంపాదించడం గుర్తుపెట్టుకోండి.
సమస్య సృష్టించాలనుకునేవారు సమయం కోసం ఎదురు చూస్తారు. అదే సమాధానం కావాలనుకునేవారు సహనంతో ఎదురు చూస్తారు.
ఉన్నవాడు చచ్చిపోయాడని విగ్రహం పెట్టి మాల వేయడం కన్నా లేనివాడు చనిపోకూడదని ఆకు వేసి అన్నం పెట్టడం మిన్న. గుర్తుపెట్టుకోండి.
తను కష్టాల్లో ఉన్నప్పుడు కూడా నవ్వగలిగేవారు నాకు ఆదర్శం. తను ఆపదలో ఉన్నప్పుడు కూడా ఇతరులకు సహాయం చేయగలిగేవారు నాకు స్ఫూర్తి.
అన్నీ నేర్చుకో, అన్నీ తెలుసుకో, కానీ ఏమీ తెలియని వాడిలానే కనిపించు. ఎందుకంటే ఈర్ష్య అసూయలు పెరిగిపోయాయి. ఎదిగేవాణ్ణి చూసినా బాగుపడి బ్రతికేవాణ్ణి చూసినా తట్టుకోలేకపోతుంది ఈ లోకం, గుర్తుపెట్టుకో. చాలామంది అనుకుంటారు బాధలు కష్టాలు కన్నీళ్లు దేవుడిచ్చిన శాపం అనుకుంటారు. కాదు, మన బ్రతుకు విలువ నేర్పడానికి మనకిచ్చిన గొప్ప వరమని తెలుసుకోండి. కలలలో తేలిపో, కవితలా సాగిపో, అలలలా ఎగిసిపో, అద్భుతాలు చేసిపో, ఆడుతూ పాడుతూ జీవితాన సాగిపో, మనసులోని బాధని నవ్వుతూ మర్చిపో. జీవితంలో బాగా గుర్తుపెట్టుకోండి, వంద మంది బంధువులు ఉండవచ్చు, కానీ నీకు కష్టం వచ్చినప్పుడు ఆ వందల్లో ఎంతమంది నీతో ఉన్నారనేదే ముఖ్యం. గుర్తుపెట్టుకోండి. నిందించడం తేలిక, నిందలు భరించడం కష్టం. నీతులు చెప్పడం తేలిక, ఆచరించడం కష్టం. అబద్ధం చెప్పడం తేలిక, నిజాన్ని దాచడం కష్టం. గుర్తుపెట్టుకోండి. బ్రదర్, ఎవరి నుండి ఏమీ ఆశించకుండా బ్రతకడం నేర్చుకో. ఎందుకంటే ఆశించిన ప్రతిసారి వారి ముందు నువ్వు చులకనవుతావు. గుర్తుపెట్టుకో. తెలివిగా మాట్లాడడం గొప్ప విషయం కాదు, తెలిసినంత అవసరమైనంత మాత్రమే మాట్లాడడం గొప్ప విషయం. గుర్తుపెట్టుకో. జీవితంలో ఒక్క విషయం బాగా గుర్తుపెట్టుకోండి, మనిషికి డబ్బు ఇచ్చే ధైర్యం కంటే మనిషికి మనిషి ఇచ్చే నమ్మకం చాలా గొప్పది. గుర్తుపెట్టుకోండి.